ZB9NEWS కి స్వాగతం. కరీంనగర్లో కాంగ్రెస్ ఎమ్మెల్సీ పట్టభద్రుల అభ్యర్థి ఆల్ ఫోర్స్ చైర్మన్ నరేందర్ రెడ్డి నామినేషన్ మొదటి సెట్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా మీడియాతో నరేందర్ రెడ్డి మాట్లాడుతూ, నన్ను నమ్మి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇచ్చింది, ఆ నమ్మకాన్ని నిలబెడతానన్నారు. కాంగ్రెస్ నేతలకు అభినందనలు తెలుపుతున్నానని, ఎమ్మెల్సీ అభ్యర్థిగా కాంగ్రెస్ కార్యకర్తలతో మమేకమై గెలుపు దిశగా వెళ్తానని, నిరుద్యోగులకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. సంవత్సర కాలంలో నిరుద్యోగులకు 50,000 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదే అని అన్నారు. ఏండ్ల కొలది పేరుకుపోయినటువంటి ఉద్యోగాలు, ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్స్ అనతి కాలంలోనే కాంగ్రెస్ పార్టీ చేసిందన్నారు. తాను గెలిచి సీఎం రేవంత్ రెడ్డి, సోనియా గాంధీ పెద్దలకు గిఫ్ట్ ఇస్తానని తెలిపారు. సోమవారం కాంగ్రెస్ నేతలతో రెండో సెట్ వేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
V for me Narender Reddy, V for victory.
Mobile.
V పెట్టాలి. V for victory.
Sir, candidate plus 4 plus 4.
పట్టభద్రుల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని. మరి ఈరోజు మా కుటుంబ సభ్యుల సమేతంగా, అలాగే మా యొక్క అల్ఫోర్స్ విద్యా సంస్థలో పనిచేసే శ్రేయోభిలాషులు ఎంప్లాయ్ సమక్షంలో ఈరోజు మొదటి సెట్ను మేము సబ్మిట్ చేయడం జరిగింది. మరి ముందుగా మరి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ నాకు ఇచ్చినందుకు ఒక నమ్మకంతో కాంగ్రెస్ అధిష్టాన పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారికి, all India Congress committee president గారు, అలాగే ఏఐసిసి సెక్రటరీ మరి కేసీ వేణుగోపాల్ గారు, ఇక్కడ మన రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మేడం దీపదాస్ మున్షి మేడం గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి, మన ఈ పరిధిలోని మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి, శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, ఈ 4 జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులైన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, కొండ సురేఖ గారికి, సీతక్క గారికి అండ్ జూపల్లి కృష్ణారావు గారికి, మరి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఏ నమ్మకం కొద్దైతే కాంగ్రెస్ పార్టీ మరి నన్ను అభ్యర్థిగా ప్రకటించిందో తప్పకుండా ఈ 20 రోజులు కాంగ్రెస్ కార్యకర్తలతో మమేకమై కష్టపడి మరి కాంగ్రెస్ పార్టీ ఈ 1 ఇయర్లో చేపట్టిన కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి ముఖ్యంగా నిరుద్యోగులకు ఏ రకంగానైతే కాంగ్రెస్ పార్టీ అండగా ఉందో మనం చూస్తూనే ఉన్నాం. అనతి కాలంలోనే సుమారుగా 50,000కు పైగా ఉద్యోగాలు అందించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. అంతేకాకుండా ఏండ్ల కొద్దీ పేరుకుపోయిన ట్రాన్స్ఫర్లు కావచ్చు, ప్రమోషన్లు కావచ్చు, అవన్నీ కూడా మరి రాగానే మరి అవన్నీ కూడా చేయడం జరిగింది. ఇంకా ఎన్నో పనులు మరి ఎలాంటి లేకుండా వెరీ ట్రాన్స్పరెంట్గా మరి వాళ్ళ పనులన్నీ సజావుగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిపోతున్నాయి. కాబట్టి ఇవన్నింటినీ ఉద్యోగ నిరుద్యోగులకి నేను తీసుకుని వెళ్ళి మరి భారీ మెజార్టీతో గెలిపించి ముఖ్యమంత్రి గారికి అలాగే మరి సోనియా గాంధీ గారికి ఒక గిఫ్ట్ ఇస్తానని చెప్పేసి మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా మరి ఎక్కువ సంఖ్యలో మరి దీనిలో యాక్టివ్గా తొందరగా ఇన్వాల్వ్ కావాలని, అలాగే సోమవారము 10వ తేదీన మరి రెండవ సెట్ వేస్తున్నాము. అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమక్షంలో, అలాగే కాంగ్రెస్ పార్టీ మినిస్టర్స్ తర్వాత పెద్దల ఆశీర్వాదంతో ఆ రోజు రెండవ సెట్ వేస్తున్నాము సోమవారం. దానికి మరి భారీ సంఖ్యలో అందరూ నరేందర్ రెడ్డి యొక్క శ్రేయోభిలాషులు, నరేందర్ రెడ్డి యొక్క కుటుంబ సభ్యులు, అలాగే మా యొక్క విద్యా సంస్థల్లో చదువుకున్న పూర్వ విద్యార్థులు, తల్లిదండ్రులు అందరినీ కూడా మరి ఆ రోజు మరి స్వచ్ఛందంగా వచ్చి నన్ను ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. అనతి కాలంలోనే ముఖ్యమంత్రి గారి యొక్క యాటిట్యూడ్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. ఎందుకంటే ఒకవైపు మరి లోటు బడ్జెట్తో నడుస్తున్న ఈ రాష్ట్రము మరి ఎన్నో పనులు ఇప్పటివరకే చేసి ఉన్నారు. కాబట్టి నేను అనుకుంటాను కొన్ని 1-2 మైనస్లు అనేది అంత పెద్దగా కాకపోవచ్చు. తర్వాత ఆల్మోస్ట్ ఆల్ వారు చాలా సిస్టమేటిక్గా పనులు చేసుకుని వస్తున్నారు. నాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా రాబోయే 3-4 నెలల్లో మిగతా పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేస్తారని ఆశాభావంతో ఉన్నారు. కాబట్టి అది పెద్దగా ప్రభావం చూపకపోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా మరి పట్టభద్రులు అందరూ అయితే ఇక్కడ చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా నోటిఫికేషన్లు మరి ఉద్యోగ ప్రక్రియలు చాలా సిస్టమేటిక్గా ఎగ్జామ్స్ నుంచి మొదలుకుంటే రిక్రూట్మెంట్ వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సజావుగా జరిగి ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగులు 1వ తేదీ నాడు గల జీతాలు తీసుకొని చాలా రోజుల తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
అంటే పార్టీ పథకాలే తీసుకు.
వాటితో పాటుగా మరి సోమవారం నాడు మరి ఆల్మోస్ట్ ఆల్ కాంగ్రెస్ పార్టీ మంత్రివర్యులు తర్వాత అలాగే పిసిసి ప్రెసిడెంట్ గారు కూడా వస్తున్నారు. ఆ రోజు మరి కాంగ్రెస్ పార్టీ వాటితో పాటుగా నరేంద్రుడి నవరత్నాలు అని చెప్పేసి నేను మా మేనిఫెస్టోని కూడా నేను ఆ రోజు రిలీజ్ చేస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను.
రోజు మరి మేమైతే అందరికీ అప్పీల్ చేసి ఉన్నాము. మన ఈ పరిధిలోని ముగ్గురు మంత్రులు, అలాగే ఈ 4 జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులు, పిసిసి ప్రెసిడెంట్ ఉత్తమ్ కుమార్ గౌడ్ గారు కూడా ఆ రోజు వస్తున్నారు. వారిని అందరినీ ఆహ్వానించాము. సరే, మహేష్ కుమార్ గౌడ్ గారు, వీరిని అందరినీ మనం ఆహ్వానించాము. అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు, పిసిసి ప్రెసిడెంట్లు, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, యూత్ కాంగ్రెస్ని, ఎన్ఎస్యూఆర్ని అందరినీ కూడా ఆ రోజు ఆహ్వానించాము. ఇంకా వారి వారి దాని పట్ల ఎవరు వస్తారో రారో వేచి చూడాల్సింది. Thank you.
Zindabad Zindabad.